పెట్టినప్పుడు స్వామివారికి నైవేద్యం పాలు పాయసం, బెల్లం పాయసం, తేనె పాయసం. అంటే మధువు, మధువు అంటే ఏంటంటే పెరుగులో ఎప్పుడైతే కూడా తేనె కలిపిన తర్వాత మధువుగా ఏర్పడుతుంది, మత్తు ఎక్కువవుతుంది, మత్తు. ఆ తేనె, బెల్లము, పెరుగు, పాలు, పంచదార, నెయ్యితో కలిపినటువంటి పంచామృతంతో కలిపినటువంటి మధురమైనటువంటి ఒక పదార్థం ఏదైతే ఉందో చక్కగా భగవంతునికి నివేదన పెట్టిన తర్వాత పిల్లలకు అదంతా పెట్టుకోవచ్చు. ఆ ఒక గుడివింద గింజలు దీపారాధన పెడుతూ ఎలా పెడుతూ ఉంటారో అలాంటి ఒక సమస్యలు ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పటికప్పుడు తొలగిపోవడానికి అవకాశం కనపడుతుంది. సో ఈ ప్రక్రియ చేస్తూ ఉండండి, అమ్మ తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. భగవంతుడు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడు. చివరిగా ఎప్పుడైతే కూడా మీరు పూర్తి అయిన తర్వాత, ఇప్పుడు పదకొండు అమావాస్యలు అయిపోయింది, పదకొండు పౌర్ణమి అయిపోయింది అనుకోండి, లాస్ట్ రోజు కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి నివేదన పెట్టి బెల్లం ముక్క పెట్టినా సంతోషంగా స్వీకరిస్తారు. ఖర్జూర పండు పెట్టినా కూడా, ఖర్జూర అంటే మా పండు పండు ఖర్జూర ఉంటుంది కదమ్మా, ఆ పండు ఖర్జూర పైన చర్మం తీసి పైన దానిపైన తీపి తీపి లాంటి ఒక పదార్థమైన వంటి తేనె వేసి దానిపైన రాళ్ల మిసురు వేసి చక్కగా భగవంతునికి ఆ కన్కండు దైవానికి కన్కండు నైవేద్యం అంటారు. ఆ కన్కండు నైవేద్యాన్ని పెట్టి కొబ్బరికాయ కొట్టేసి చక్కగా నైవేద్యం పెట్టారంటే అద్భుతమైనటువంటి ఒక అమృతమైనటువంటి ఒక యోగదాయకం రావటం, ఆ గుడివీధి గింజల ద్వారా దీపారాధన చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పిల్లలు చదువుతారు, ఉద్యోగం బాగుంటుంది, బాగా ఎదుగుతారు, బాగా సంపాదన బాగా పెరుగుతుంది.